SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో వేగవంతమైన పురోగతి ఉన్నప్పటికీ AI వేగంగా ప్రోగ్రామింగ్ చేయడంలో, డీబగ్గింగ్ చేయడంలో మనుషులకు సహాయం చేస్తుంది తప్ప సృజనాత్మకతో కూడిన ప్రోగ్రామింగ్ రాబోయే 100 సంవత్సరాల వరకు మనుషులు మాత్రమే చేసే పని అని బిల్ గేట్స్ వెల్లడించారు.
హర్యానాలోని హిసార్లోని బాస్ బాద్షాపూర్ గ్రామంలోని Kartar Memorial Senior Secondary School principal Jagbir సింగ్ను ఇద్దరు 12వ తరగతి విద్యార్థులు హెయిర్ కట్ చేయించుకోవాలని, క్రమశిక్షణ పాటించాలని ప్రిన్సిపాల్ కోరారు అనే కోపంతో కత్తితో పలుమార్లు పొడిచి చంపారు అని సీసీటీవీ ఫుటేజ్ స్క్రీనింగ్ తర్వాత సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అమిత్ యశ్వర్ధన్ తెలిపారు.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లు కల్పిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయడానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇందుకోసం 2018లో తెచ్చిన చట్టాన్ని సవరించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
బిగ్‌బాస్ రియాలిటీ షోకు సంబంధించి ఒక దిగ్భ్రాంతికరమైన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. షోలో పాల్గొన్న ఒక ప్రముఖ నటి హౌస్లోనే ఆత్మహత్యకు ప్రయత్నించినట్లు రియాలిటీ షో మేనేజ్మెంట్ సంస్థ Endemol Shine India project head Abhishek Mukherjee స్వయంగా వెల్లడించారు.
పాకిస్తాన్ వేర్పాటువాద బలూచ్ ఉగ్రవాదులు తూర్పు పంజాబ్ ప్రావిన్స్ నుండి పలు బస్సులను ఆపి ఐడి కార్డులను చెక్ చేసి 9 మంది ప్రయాణికులను కిడ్నాప్ చేసి గన్తో కాల్చి చంపారని పాక్ ప్రావిన్షియల్ ప్రభుత్వ ప్రతినిధి షాహిద్ రిన్, మరో ప్రభుత్వ అధికారి నవీద్ ఆలం ప్రకటించారు.
దక్షిణ ఆఫ్ఘనిస్తాన్లోని మర్జా జిల్లాలో కన్న తండ్రే తన ఆనేల కూతురిని డబ్బు కోసం 45 ఏళ్ల వ్యక్తికి అమ్మి పెళ్లి జరిపించిన అమానవీయ ఘటన బయటకు రావడంతో నెటిజన్ల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది.
లిక్కర్ స్కామ్లో లోతైన దర్యాప్తు దృష్ట్యా ఈ కేసులో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి జూలై 12న విచారణకు మరొకసారి హాజరు కావాలని సిట్ మరొకసారి నోటీసులు జారీ చేసింది.
గురుగ్రామ్లో రాష్ట్రస్థాయి టెన్నిస్ క్రీడాకారిణిగా పలు పోటీల్లో విజయం సాధించింది 25 ఏళ్ల రాధిక ఇటీవల Instagram రీల్స్ చేసే వ్యసనంలో మునిగిపోగా తండ్రి తన కన్న కూతురునే తుపాకీతో కాల్చి చంపే అంత దారుణానికి దారితీసింది.